పూర్వము దుర్గముడు అనేటువంటి ఒక రాక్షసుడు ఉండేటువంటి వాడు. ఈ రాక్షసుడు బ్రహ్మదేవుని గురించి తపస్సు చేసి ఒక వరమును కోరుతాడనమాట. సాధారణంగా ఈ రాక్షసులందరూ కూడా దేవతలపైన విజయమును సాధించడం కోసము, వేదాలను నాశనం చేయడం కోసము ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ దుర్గముడు అనేటువంటి రాక్షసుడు బ్రహ్మదేవుని గురించి తపస్సు చేసి బ్రహ్మ అనుగ్రహమును పొందిన తర్వాత ఈ ప్రాంతంలో అంటే ఈ భూమండలం మీద ఉన్నటువంటి బ్రాహ్మణులకు అందరికీ కూడా వేద మంత్రములు మర్చిపోయేట్టుగా వరాన్నివ్వు అంటాడు. చాలా విచిత్రం. ఎందుకు ఇట్లా కోరుకుంటాడు అనంటే వేదంలోనే సమస్తమైనటువంటి విజ్ఞానము, వేదం ద్వారానే దేవతలను ఆరాధించేటువంటి యజ్ఞ యాగాది క్రతువులన్నీ కూడా వేదాల్లో ఉంటాయి.
అవును.
అందుకే మనకు తక్షశిల, కాశీ బనారసి యూనివర్సిటీ వీటన్నిటినీ కూడా అందులో ఉన్నటువంటి యజ్ఞ గ్రంథాలు, ఈ వేద గ్రంథాలన్నింటినీ కూడా బ్రిటిష్ లాంటి వారు తగలబెట్టేశారు.
తగలబెట్టేసారు.
అంటే వేదాలను నాశనం చేస్తే సంస్కృతి నాశనం అవుతుంది అనేటువంటిది అనమాట. రాక్షసులు ఎప్పటి నుంచో చేసేటువంటి వారు మొన్నటి వరకు మనం చూసాం. అయితే వేదాల ద్వారా దేవతలకు యజ్ఞములు హవిస్సులు అందేటువంటివి కనుక ఆ వేదాలు నేర్చుకునేటువంటి వారందరూ వేదములు మర్చిపోవాలి అని కోరుకున్నాడు. బ్రహ్మదేవుడు తథాస్తు అని వెళ్ళిపోయాడు. అంతే, అందరూ వేదములు మర్చిపోయారు. మంత్రములు ఏవి కూడా గుర్తుకు రావడం లేదు. మంత్రములు గుర్తుకు రావడం లేదు కనుక యజ్ఞాలు చేయడం రాదుగా, కనుక యజ్ఞములు ఆగిపోయాయి.
అవును.
ఎప్పుడైతే యజ్ఞములు ఆగిపోయాయో దేవతలకు ఆహారం అందడం అనేటువంటిది పూర్తిగా బంద్ అయిపోయింది.
బావుంది.
దేవతలకు ఆహారం ఏ విధంగా అందుతుంది? దేవానాం ఆజ్యమాహారం అంటుంది శాస్త్రం. దేవతలకు ఆహారము ఆజ్యమే అని చెప్తుంది.
ఆ!
అంటే ఆవు నేతి తీసుకొని ఓం అగ్నయే స్వాహ అంటే అగ్నికి ఆహారం, ఓం గణపతయే స్వాహ అంటే గణపతికి ఆహారం, ఓం రుద్రాయ స్వాహ అంటే రుద్రునికి ఆహారం. ఇలా ఏ దేవతను స్మరించుకొని ఈ మంత్రములు చెప్పుకుంటూ స్వాహాకారం సమర్పిస్తామో అగ్ని ద్వారా ఆ దేవతలకు ఆ హవిస్సు అంది వారికి అది ఆహారంగా పొందుతారనమాట.
మారుతుంది.
ఇప్పుడు యజ్ఞాలు ఆగిపోయాయి. యజ్ఞాలు ఆగిపోవడం వలన దేవతలకు ఆహారము పూర్తిగా పోయింది.
హ్మ్.
దేవతలకు ఆహారము లభించకపోవడం వలన దేవతలు శుష్కించి ఇక ఇక్కడ భూమి మీద వర్షాలు మొదలైనటువంటి ఏవి కూడా లేకుండా పూర్తిగా నిర్వీర్యం చేసేశారు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే వర్షాలు పూర్తిగా నిర్వీర్యమైపోయాయో ఇక్కడ విపరీతమైనటువంటి కరువు రావడం అనేటువంటిది ప్రారంభించింది.
అవును.
అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు తినడానికి తిండి లేనటువంటి స్థితి వచ్చేసి.